అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana ప్రజలందరికీ గొప్ప శుభవార్త అండి. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశం అనంతరం మన రెడ్డి గారు అయితే గొప్ప శుభవార్తనైతే Telangana ప్రజలకు అందజేశారనమాట. సంక్రాంతి కానుక తొమ్మిది రకాల సరుకులు మరియు ఆరు కేజీల సన్నబియ్యాన్ని ప్రభుత్వం ప్రకటించింది. Telangana రైతులు ప్రతి ఒక్కరికి ఈ తొమ్మిది రకాల సరుకులు మరియు ఆరు కేజీల సన్నబియ్యాన్ని అందించాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టు Telangana అధికారులు ఇప్పటికే ప్రకటించారనమాట. అయితే ఈ సన్నబియ్యాన్ని మరియు తొమ్మిది కేజీల తొమ్మిది రకాల సరుకులను మనం తీసుకునే సన్నబియ్యం అంటే ration card షాప్దారుల కాడనే ఇవన్నీ అందించాలని ప్రభుత్వం అయితే యోచిస్తుందన్నమాట. అయితే ఈ నిర్ణయాన్ని ఎందుకంటే నిరుపేదలు ఈ సంక్రాంతికి ఎలాంటి బాధలు పడకుండా ఉండాలని ప్రభుత్వం అయితే ఇలాంటి ఆలోచన చేసినట్టు అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించారనమాట. అయితే ఈ తొమ్మిది రకాల సరుకులు మరియు ఆరు కేజీల సన్నబియ్యాన్ని ప్రతి ఒక్క Telangana అంటే తెల్ల ration card ఉన్న ప్రతి ఒక్కరికి ఇవి అయితే అందచేయాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టు మన అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించారనమాట. అయితే అయితే ఈ ఈ తొమ్మిది రకాల సరుకులు మరియు ఆరు కేజీల సన్నబియ్యాన్ని ఏ తారీఖు నాడు అందిస్తారు, అలాగే మరి ఎన్ని విడతల విడతల వారీగా అందిస్తారా లేకుంటే జిల్లాల వారీగా అందిస్తారా అనే దానిపై ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వెంటనే నేను అందిస్తానన్నమాట. మరి ప్రభుత్వం ఈ గొప్ప ఆలోచన చేయటంపై ప్ర మన Telangana ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నట్టు ప్రకటించారు. అయితే అయితే మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో మన సీఎం revanth reddy గారు అలాగే మంత్రివర్గాలు అందరూ కూర్చొని కొన్ని విషయాలపై చర్చించారనమాట. అది జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మన ఈ రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారు. అలాగే మరి ration card లేని వారికి కొత్త ration card కూడా ఇవ్వ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ప్రకటించారనమాట. అలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే తోటి రైతన్నలకు, Telangana ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి మన ఛానల్ని అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ ఎవరు అందించారనమాట, మన ఛానల్లోనే ఫస్ట్గా ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా అందుతాయన్నమాట. సో అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే ఈ తొమ్మిది రకాల సరుకులు మరియు ఆరు కేజీల సన్నబియ్యాన్ని ప్రభుత్వం అందించబోతుంది. మరి జిల్లాల వారిగా అందిస్తుందా లేకుంటే విడతల వారీగా అందిస్తారా? అదేవిధంగా మరి సంక్రాంతి కంటే ముందు ముందే అందించాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మరి ఈ అన్ని తారీఖు ఏ తారీఖు నాడు అందిస్తారు అనే దానిపై నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching.